వ్యాప్తంగా ఏం జరుగుతుంది, రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇప్పుడు తెలంగాణలో రాష్ట్రంలో జరుగుతున్న సరికొత్త అంశాలకు సంబంధించి కూడా మీతో చర్చించబోతున్నాను. ప్రధానంగా కూడా బీఆర్ఎస్ అధినేత గులాబీ బాస్ మీద కుట్రలు జరగబోతున్నాయా, ఎలాంటి కుట్రలు జరగబోతున్నాయి, ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించిన అంశాలు ఏంటి అనేది కూడా మనం చర్చించుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ పై కుట్రలు కుతంత్రాలు చేయడానికి అధికార పక్షం మరో విపక్షం తోడైన వేళ మీరెప్పుడైనా చూసారా? అలాంటి సంఘటనే తెలంగాణలో చోటు చేసుకుంది. ఎస్, మీరు వింటున్నది అక్షరాల నిజం. ఒక విపక్ష పార్టీ మీద అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ తెలంగాణలో. ఎందుకు ఇట్లా అంటే కేవలం వాళ్ళ స్వార్థపూరితమైన రాజకీయాల కోసం, వాళ్ళ యొక్క అవకాశవాదం కోసం, వాళ్ళ యొక్క ఎదుగుదల కోసం, లేదా వాళ్ళ యొక్క పేరు ప్రతిష్టల కోసం, వాళ్ళ స్వార్థాల కోసం కేసీఆర్ పై కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఎస్, తెలంగాణలో ఇదే జరగబోతోంది. ఇప్పుడున్న పార్లమెంట్ ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికలలో గెలిపే విజయంగా అనేక రకాలుగా వ్యూహాలు ప్రతివ్యూహాలు చేస్తున్నారు. సహజంగా ఏదైనా అధికార పార్టీ మీద కుట్రలు కుతంత్రాలు చేయడం మనం సహజంగా వినే పనే. కానీ ఒక విపక్షమే కుట్రలు కుతంత్రాలు చేస్తుంది అంటే మరి దీన్ని ఎట్లా తీసుకుంటారు తెలంగాణ ప్రజలు అన్నది మీరే ఆలోచించండి మిత్రులారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే కేసీఆర్ మీద కుట్రలు కుతంత్రాలు అయితే చోటు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి ఏంటి ఆ విశేషాలు అనేది కూడా మనం చర్చించుకుందాం. ఈ యొక్క వీడియోకు సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పుడు నేను చెప్తున్న ఈ వీడియోకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. బీఆర్ఎస్కు సంబంధించిన అధినేత గులాబీ బాస్ మీద కుట్రలు కుతంత్రాలు ఎందుకు జరుగుతున్నాయి, దాంట్లో ప్రధానమైన అంశాలు ఏంటి, వాళ్లకు చేయాల్సిన అవసరం ఏంటి, ఆ పార్టీలు ఏమేం లబ్ధి చేకూరుతున్నాయి అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మనం ప్రధానంగా కూడా అసలు ఏం జరిగింది అనే స్టోరీకి ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు కనబడుతున్న ఈ టైటిల్ను ఒకసారి మీరే మీ కళ్ళతో చూడండి. యో కనిపిస్తుంది కదా, ఎమ్మెల్యేలను కొనేందుకు కేసీఆర్ కుట్ర. కేసీఆర్ అంట ఎమ్మెల్యేలను కొనేందుకు కుట్ర చేసిండట. ఇదెవరు చెప్తున్నారు అనేది మీరు వినుర్రి. ఆయనకు టచ్లోకి కొందరు కాంగ్రెస్ నేతలు, కుతంత్రాలకు కేరాఫ్గా కల్వకుంట్ల ఫ్యామిలీ. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చు, ఇంటెలిజెన్స్ ను అప్రమత్తం చేయండి, ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. ఏం చెప్తున్నాడు? బీజేపీ అధికార ఏంది ప్రధాన కార్యదర్శి అనుకుంటా, అంతే కదా. ఎంపీ బండి సంజయ్ జాతీయ ప్రధాన కార్యదర్శిని ప్లస్ బండి సంజయ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కరీంనగర్ ఎంపీ ఇగో ఇట్లా చెప్తున్నాడు. దీనికి సంబంధించి గతంలోనే కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు. ఏదైతే డిసెంబర్కు సంబంధించి 31వ తారీఖున అయిపోయిన తర్వాత 3వ తారీఖున పోలింగ్ జరిగిన తర్వాత 64 స్థానాలు కాంగ్రెస్కు వచ్చిన తర్వాత ఏది 39 స్థానాలతో బీఆర్ఎస్ పడిపోయిన తర్వాత అక్కడున్న మాజీ మంత్రులు, అంటే ప్రస్తుతం మాజీ మంత్రులు కానీ ఇతరత్ర కానీ వాళ్ళందరూ కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఏమని చెప్పిర్రు అంటే, సార్ మీరు ఓకే అంటే మనం ప్రభుత్వం ఫామ్ చేయగలం, ఎంఐఎం సపోర్ట్తోని, దాంతోపాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు మన పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారని అదే రోజు చెప్పిర్రు. ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజే చెప్పిర్రు. కానీ కేసీఆర్ అలాంటి పని చేసిండా? ఏమని చెప్పిండు అంటే, ప్రజలిచ్చిన తీర్పును గౌరవిద్దాం, వాళ్ళ ప్రభుత్వానికి పూర్తిగా సంపూర్ణ మద్దతు నేను తెలియజేస్తున్నాను, దీంట్లో ఇంకొక మాటే లేదు, ఖచ్చితంగా కూడా మనమందరం సపోర్ట్ చేస్తున్నాం, ఇక దీని గురించి చర్చ అనవసరం, దీని గురించి మనం మాట్లాడాల్సిన పరిస్థితి రాకూడదు అంటూ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు స్వయాన చెప్పిన మాటలు ఇవి. ఆ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు కూడా గతంలో ఓటమి తర్వాత వాళ్లకు వాళ్ళు మానసికంగా కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో కొంతమంది నాతో చెప్పిన మాటలు ఇవి. ఎందుకు కేసీఆర్ అంటే, కేసీఆర్కు సంబంధించి రాజకీయాన్ని పూర్తి స్థాయిలో కూడా రాజకీయాలను దాదాపుగా 14 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి ఆయన, పోరాటాలు చేసిన వ్యక్తి, ఉద్యమాలను అవలీలగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడానికి అనేక రకాలుగా కూడా కష్ట నష్టాలను భరించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి అట కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడట. ఏం కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడయ్యా బండి సంజయ్? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారి స్టేట్మెంట్ చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. పాపం బండి సంజయ్ అన్న నాతో మంచిగానే ఉంటాడు, మరి ఎందుకు గిట్లా మాట్లాడిస్తాలో, ఆయన ఎనుకుండి ఎవరు మాట్లాడిస్తాలో అర్థమైతే లేదు. మరి నిజంగా కూడా అలాంటి ఆధారాలు ఏమైనా ఉంటే మాకు ఇస్తే మేము కూడా దాన్ని ప్రత్యక్షంగా కూడా లైవ్లో పెడతాం కదా. ఎందుకు కేసీఆర్ మీద కుట్రలు చేస్తున్నారంటే, ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఓడిపోయింది, 39 స్థానాలకు పరిమితమైంది, అధికారంలోకి రాము అని తెలుసు, ప్రజలిచ్చిన తీర్పు తెలుసు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు, పరిపాలన ప్రభుత్వానికి సంబంధించి కొనసాగుతుంది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ తన ఇంట్లో అంటే కాస్త ఏది అనారోగ్యం తర్వాత, సర్జరీ తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నాడు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీలోనే ఉన్నారు. ఎవరు కాంగ్రెస్లోకి పోతానా అని ఎవరు చెప్తలేరు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లోకి వస్తా అని కూడా ఎవరు చెప్తలేరు. ఎవరి పరిపాలన వాళ్ళది కొనసాగుతుంది. గత కొన్ని రోజులకు ముందు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ మీద. బీఆర్ఎస్ ఉనికి లేకుండా బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి సంబంధించి ఆల్రెడీ ఓటమి అయిన తర్వాత కూడా పూర్తిగా కూడా ఇంకా డ్యామేజ్ చేయాలి, ఇంకా డ్యామేజ్ చేయాలి. ఏంది అంటే మీరు మొన్ననే చూడాలి, యాత్ర 2 సినిమాకు సంబంధించిన ట్రైలర్ ఎవరైనా చూడకపోతే దయచేసి మీ యూట్యూబ్లలోకి వెళ్ళి చూడండి. ఒక నిజాన్ని ఇది అబద్ధం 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 అని ప్రచారం చేయడంలో దిట్ట మీడియా మాత్రమే. మీడియా తలుచుకుంటే ఏదైనా అవుతుంది.
మీడియా తలుసుకుంటే ఏదైనా జరుగుతుంది. అది ఆ యొక్క ట్రైలర్లో ఉన్న ప్రధాన సారాంశం. యాత్ర 2 ట్రైలర్కు సంబంధించి దాంట్లో ఉంటుందో ఒకసారి చూడండి. సో రియల్ లైఫ్లో కూడా అదే జరగబోతున్నది. ఇక్కడ ఏంది అంటే కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు దోసుకున్నాడు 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 అనే ఒక ఫేక్ ప్రచారం. దాని తర్వాత కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొడుతున్నాడు పడగొడుతున్నాడు అనే మరొక బట్టగాల్సి మీదేసే ప్రయత్నం. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్కు సంబంధించి పూర్తిగా కూడా తనను ఎక్కడికక్కడ నిర్విరామం చేసేందుకు, పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మీద దాడి చేసేందుకు, బీఆర్ఎస్ పార్టీని ఎక్కడికక్కడ పూర్తిగా కూడా కూకటి వేళ్లతో పెగిలిద్దామనే ప్రయత్నాలు. ఏంటంటే సూర్యుని మీద ఉమ్ముతే ఎవరి మీద పడుతుంది? ఉమ్మినోని మీదనే పడుతుంది. గదే జరుగుతుంది ఈ తెలంగాణలో. కేసీఆర్ అనే వ్యక్తి ప్రభుత్వం నుంచి దూరమైన తర్వాత ఇప్పటి వరకు నోటి నుంచి ఒక మాట కూడా ప్రస్తుత ప్రభుత్వం గురించి మాట్లాడలే. మీరు చూడండి, రికార్డ్ ఎక్కడన్నా ఉంటే చూపెట్టండి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం గురించి కేసీఆర్ నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడలే. గెలిచిండు, ఆ తర్వాత అనారోగ్యంతో పూర్తి స్థాయిలో కూడా ఇంటికే పరిమితం అయిపోయిన పరిస్థితి. మొత్తం పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో కేటీఆర్, హరీష్ రావు, కవిత కీలకంగా వ్యవహరించి మొత్తం పార్లమెంట్లకు సంబంధించి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. నాదే బాధ్యత అంటూ స్వయాన మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ఒప్పుకున్నాడు. ఈ బాధ్యత, ఈ తప్పు ఎవరిది కాదు, ఈ వైఫల్యం ఎవరి కాదు, ఈ ఓటమి నా వల్లనే జరిగిందని ఒప్పుకున్నాడు. దాంతోపాటు ఆ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో మళ్ళొక్కసారి పునర్వ్యవస్థీకరణ అంటే ఆ పునర్నిర్మాణం కొనసాగుతుంది. వాళ్ళ తప్పులేంటి, వాళ్ళు చేసిన ఏం తప్పులు చేసిలు, అసలు ఎందుకు ఓడిపోయిలు, ఓటమికి గల కారణాలు ఏంటి అనేది వాళ్ళు వాళ్ళు తెలుసుకొని రియలైజ్ అవుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో అదిగో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతున్నది, కేసీఆర్ ఎమ్మెల్యేలను కొంటున్నాడు, కేసీఆర్ చేతిలో 40 మంది ఎమ్మెల్యేలు, కేసీఆర్ చేతిలో 20 మంది ఎమ్మెల్యేలు, కేసీఆర్ 30 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి టచ్లోకి వచ్చింది. ఎందుకు బట్టగాల్చి మీదేస్తారు? ఎందుకంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తిని ఒక భూతద్దంలో పెట్టి తనను ఒక బూచిగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నది తెలంగాణలో ఉన్న మీడియా సంస్థలు ప్లస్ రాజకీయ నాయకులు. ఎందుకు అంటే ఇది క్లారిటీ. ఎట్లా అంటే నేను చెప్తానండి, మీరు ఇక్కడ మాట్లాడుతున్న వ్యక్తి బహుశా నాకు సంజయ్ అన్న అంటే చాలా ఇష్టం, కామన్గా చెప్తున్నా. ఒక సామాన్య వ్యక్తి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైండు, ఒక ఎంపీగా అయిండు, ప్రస్తుతం బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కొనసాగిండు. అంటే తన కష్టమో తన అదృష్టమో ఏదో ఒకటైతే ఫలించింది, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి వ్యక్తి కూడా కేసీఆర్ మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు చేయడం అనేది దేని మీద అనేది ఒకసారి చూడు. ఇగో, అధికారం కోల్పోయిన తీవ్ర అసహనంలో ఉన్న కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారంటూ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏమని చెప్తున్నాడు? కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి చెప్తున్న పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలనే కొనుగోలు చేయాలంటే వాళ్లకున్న 64 సంఖ్యలకెళ్ళి ఏంది ఇక్కడ ఉన్న 39 సంఖ్యకు 20 మంది, దాదాపుగా ఒక 21 మంది కావాలి. 62 అంటే ఇంకా ఎక్కువనే కావాలి. ఒక 25 మంది కావాలి. ఏకంగా 25 మంది వచ్చే మొగోళ్ళు ఉన్నారా కాంగ్రెస్లో? సరే, అంత లేకుండా ఓ 10 మంది రావాలి, అంతమంది వస్తారా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నా గదే మంత్రి పదవులు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న గదే మంత్రి పదవులు. ఎందుకు అంటే ఏం లేదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీజేపీ కలిసి ఆడుతున్న మైండ్ గేమ్. ఈ రాజకీయాలలో మైండ్ గేమ్ ఎక్కువ ఉంటుంది. చాలా చోట్లల్లో మైండ్ గేమ్ చాలా ఆడతారు. దాన్ని ఒక క్రాస్ లిమిట్ వరకే అందరం చూస్తాం, తర్వాత వదిలేస్తాం. ఆ మైండ్ గేమ్ అర్థమైపోయిన తర్వాత చిల్లర అని వదిలేస్తాం. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి చాలా రాజకీయాలను చూసిండు. అతను ఒక రాజకీయ నీతిజ్ఞుడు ఒక భాషలో చెప్పాలంటే. అలాంటి వ్యక్తి మీద బండి సంజయ్ ఏం చేస్తున్నాడంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి వచ్చిన వాళ్ళు ఏమన్నా అంగట్ల సరుకుల గొర్రెలా బర్రెలా లేకపోతే ఏంటిది? వాళ్ళు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, శాసన సభ్యులు. శాసనసభ్యులు అమ్ములు పోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు, కొనడానికి కేసీఆర్ సిద్ధంగా లేడు. 5 ఏళ్ల ప్రజలు తిరగబడి పోరాటం చేసి ప్రజలిక మాకు వద్దు బాబో ఈ ప్రభుత్వం అనేదాకా కేసీఆర్ చాలా సైలెంట్గా ప్రశాంతంగా ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ అనే వ్యక్తి ఒకరిని కొనాల్సిన అవసరం లేదు, ఒకరిని గుంజుకరావాల్సిన అవసరం లేదు. 2018 ఎన్నికల తర్వాత కూడా ఆయన వాళ్ళందరినీ గుంజుకరాలే, వాళ్ళే వచ్చిళ్ళు, సార్ మేము మీతో కలిసి పనిచేస్తాం, మా నియోజకవర్గానికి అభివృద్ధికి పనులకు పైసలు ఇవ్వండి అని చెప్పి బయట ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేసిండు. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అనే వ్యక్తికి ఎమ్మెల్యేలు వాళ్ళు ఏంది పోయి కొనాలి, వాళ్ళని రాయభారం చేయాల్సిన అవసరమే లేదు. చేయాలంటే ఎంతసేపు వైఎస్ జగన్కి ఒక కాల్ చేసి గీడున్న ఒక ప్రస్తుత మంత్రిని పట్టుకుంటే ఆయనకి 20 మంది ఎమ్మెల్యేలు ఎంతసేపు అవుతుంది? ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో తుఫాన్ అనేది మొదలైంది. కొత్త శేఖానికి నాంది అంటూ అటీవల కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధ్య ఒక పోస్టర్ ట్విట్టర్లో వచ్చింది. గతంలో అది పెద్ద వైరల్ అయింది. ఆ తర్వాత ఏం జరిగింది? ఓ మంత్రి నేనే నెంబర్ 2 అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వయాన చెప్పడంతో భట్టి విక్రమార్కకు కాలింది. దాంతో ఏం చేసిండు అంటే పూర్తి స్థాయిలో ప్రగతి భవన్కు పరిమితం అవడమే కాకుండా తన యొక్క రాజకీయ ఏంది అనుభవాన్ని కూడా ఆయన కూడా ప్రయోగిస్తున్నారు. కాంగ్రెస్లో ఎప్పుడైనా సునామీ రావచ్చు, ఏదైనా జరగవచ్చు, అది సముద్రం అని స్వయాన గత 10 సంవత్సరాలుగా చెప్పి లెవెల్ చెప్పిలు కాంగ్రెస్ పార్టీ మాది సముద్రం, మా పార్టీలో ఎంతైనా స్వేచ్ఛ ఉంటుంది, మేము ఏదైనా మాట్లాడచ్చు అని వాళ్ళే చెప్పిళ్ళు. మరి ఆ సముద్రంలో తుఫాన్ వస్తుంది, అల్లకల్లోలు వస్తాయి, ఏదైనా వస్తుంది, ఏదైనా జరగచ్చు, అది వాళ్ళది, వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ కేసీఆర్ ఎమ్మెల్యే ఇగో ఎంత దుర్మార్గం అంటే, ఎంత నీచం అంటే, ఎంత హేమమైన చర్య అంటే, ఇగో ఈ విధంగా కేసీఆర్ మీద కుట్రలు ఎట్లా చేస్తున్నారు అనేది చెప్పనీకే నేను YRTV news channel ఇప్పుడు పూర్తిగా మీకు లైవ్ ఇచ్చిన. ఎందుకు అంటే ఇనుర్రి అధికారం కోల్పోయి కేసీఆర్ అట అసహనంతో ఉన్నాడట, లొట్ట పీసేం కాదు.
కేసీఆర్ ఏమన్నాడో తెలుసా? అధికారం కోల్పోయిన తర్వాత తెలంగాణ యావత్ ప్రజలందరి కోసం ఉద్యమం చేసిన, 14 సంవత్సరాల పాటు చేసిన, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన తర్వాత 2014 నుంచి 2023 వరకు నేను అనేక రకాలుగా కూడా ప్రగతి అంటే అభివృద్ధి చేసిన. నా కొడుకు కేటీఆర్ అయితేనేమి అనేక IT పరిశ్రమలు తెచ్చిండు, మల్లుడు హరీష్ రావు అయితేనేమి ఆర్థికంగా, దాంతోపాటు వైద్య రంగాన్ని బలోపేతం చేసిండు. దాంతోపాటు పూర్తి స్థాయిలో తెలంగాణలో 33 జిల్లాలకు సంబంధించిన కలెక్టరేట్లు కానీ, రైతు వేదికలు కానీ, బడులు కానీ, దాంతోపాటు అదేంది మెడికల్ కాలేజీలు కానీ, రోడ్లు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు రకరకాలుగా కూడా అభివృద్ధి చేసిన ప్రాజెక్టులు కానీ అనేక రకాలుగా చేస్తున్నా. నేనేం ఖాళీగా కూర్చోలే, నేనేం ఊరికే ఈడ మీరు ముఖ్యమంత్రి పీఠం ఇస్తే నేను కూర్చోలే అని కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా క్లారిటీగా చెప్పి ఓ రోజు సమావేశంలో చాలా కీలక ఉపన్యాసం ఇస్తాడు. ఏమని అంటే సమావేశం అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ కుటుంబాలకు సంబంధించి ఒక మాటలు చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే, మీరు వచ్చిన ప్రభుత్వాన్ని ముట్టుకోకండి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజలు పట్టం కట్టిల్లు, పట్టం కట్టిన ఏంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం కూల్చడానికి వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళ 5 సంవత్సరాల పాటు వాళ్ళని పరిపాలన కొననివ్వండి. వాళ్ళ దాంట్లో వాళ్లకు ఏదైనా విభేదాలు వచ్చి వాళ్ళు ఏంది మనం ఎలాంటి వాళ్ళను ఒత్తిడి చేయకుండా వాళ్ళ సక్కి వాళ్ళకు వచ్చినా కూడా చేర్చుకునేది లేదు. మన దాంట్లోకి వెళ్ళే వాళ్ళని వెళ్తే వెళ్ళనివ్వండి, వందలాది మంది లక్షలాది మంది నాయకులను తయారు చేసిన చరిత్ర నాది అని చెప్పిండు కేసీఆర్. కేసీఆర్ ఏమన్నాడు? పూర్తిగా వాళ్ళ సపోర్ట్ చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఏంది అంటే కేసీఆర్ మానసికంగా దెబ్బకొట్టేందుకు ఆ పార్టీకి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలలో రానున్న పార్లమెంట్ ఎన్నికలు ఎవరికి ఉపయోగం? కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అని చెప్తుంది, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అని చెప్తుంది. ఈ రెండు పార్టీలు ఏం చేస్తాయి అంటే కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసి బురద చల్లి కేసీఆర్ను మైండ్ గేమ్ ఆడి రాజకీయాలలో తెలంగాణ ప్రజలను కన్ఫ్యూజ్ చేసి తెలంగాణ ప్రజల పట్ల ప్రజలందరికీ కూడా ఒక రకమైన మెసేజ్ ఇస్తుంది. ఏంది అంటే కేసీఆర్ ప్రభుత్వం కూల్చబోతున్నాడు, కేసీఆర్ రాబోతున్నాడు అని చెప్పేసి ఈ ఓట్లన్నీ దన్నుకొని పార్లమెంట్ ఎన్నికలలో గెలిచే కుట్ర జరుగుతుంది. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రజలారా, మీ గ్రామంలో, మీ మండలంలో, మీ నియోజకవర్గంలో, మీ జిల్లాలో ఒక్క ఓటు వేరే పార్టీకి పడకుండా గులాబీ పార్టీకి గుద్దుతే మళ్ళా తెలంగాణలో అభివృద్ధి ఏంది అనేది కండ్ల ముంగట కనబడాలి. మనం బంగారు పల్లెంలో కంచంలో అన్నం తినాల్సి 10 కూరలు పెట్టుకొని హాయిగా కూడా తినే రోజులలో అదే కంచాలల్లో ఈరోజు మన్ను పోసుకున్నామని తెలంగాణ యావత్తు ప్రజలు ఫోన్ చేసి నాతో చెప్తా ఉన్నారు. కాబట్టి మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి రావాలంటే ఈ కుట్రలు కుతంత్రాలు మైండ్ గేమ్లు అయితే తెలంగాణ ప్రజలందరినీ డైవర్ట్ చేస్తారు. ఇగో ఇలాంటి నేతలు కూడా చాలా మంది ఉంటారు, బండి సంజయ్ లాంటి వాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చబోతున్నారంటే ఏం జరుగుతుంది? ఆహా బీఆర్ఎస్ రాబోతుంది, అత్తే మా కేసీఆర్ అత్తడు అంటే ఇప్పుడు ఎవరికి వేసినా ఏం కాదు, మా కేసీఆర్ అయితే ఇక్కడ ఉన్నాడు కదా అనే ఒక మెసేజ్ని ప్రజల్లోకి ఆ స్లో పాయిజన్ లాగా ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు అందరు గుర్తు పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉన్నాయి. ఎంత అంటే చిన్న గరకపోస కదిలిన సౌండ్ కూడా వచ్చినా కూడా మీరు అంత అలర్ట్గా ఉండాలి.
గడియారంలో మనం నిశ్శబ్దంగా ఉంటే ఆ ముళ్ళు సౌండ్ ఎట్లా వినబడుతుందో తెలంగాణ రాజకీయాలను అంత నిశ్శబ్దంగా చాలా క్లారిటీగా కూడా అందరూ అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద, దాంతోపాటు అనేక రకాలుగా మానసికంగా మైండ్ గేమ్ ఆడతారు. ఆ మైండ్ గేమ్లో కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎవరైనా తొందరపాటు ఏదైనా మీరు గనక ముందడుగు స్టెప్పు తీసుకొని తెలంగాణ ప్రజలకి ఇది కాదు, మన మీద ఇట్లా కుట్రలు చేస్తారు, కుతంత్రాలు చేస్తారని చెప్పకపోతే భవిష్యత్తులో భయంకరమైన ఓటమిని చవిచూసే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోరి, ఇక్కడ ఏంటి అంటే అసహనంలో కేసీఆర్ అనే వ్యక్తి లేడు. నేను బిల్కుల్ 10 సంవత్సరాలలో అభివృద్ధి చేసిన, సెక్రటరేట్ కట్టినా, ప్రగతి భవన్ నా ఒక్కడి కోసం కట్టుకోలే, చాలా క్లారిటీగా చెప్పింది. నిన్న కూడా చెప్పిండంట వాళ్ళకు ఏమని, వాళ్ళ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సమావేశాల్లో జరుగుతుంటే అక్కడే చెప్పిండు. గతంలో వీడియోలు కూడా యూట్యూబ్లో ఉంటే మీరు వెళ్ళి చూసుకోవచ్చు. మీరు ఏం లేదు, కేసీఆర్ స్టేట్మెంట్ అలా ఏమేమి ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఏమని చెప్పిండు, ఇక్కడ ప్రగతి భవన్ అనేది నేను శాశ్వతంగా కట్టుకోలే, నా యొక్క నివాసము కాదు, రేపు నన్ను ప్రజలు అధికారం దించిన తర్వాత ఇది ఎవరైనా ఉండవచ్చు. లైవ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఉన్నారు, మీరు గుర్తుపెట్టుకోండి. అది శాశ్వతంగా భవన్ కట్టుకోలే ఆయన. అది గతంలో అక్కడే రోశయ్య ఉన్నాడు, దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అదే ప్లేస్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు, అంతకు ముందు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, కేసీఆర్ మీద అనేక రకాలుగా బురద జల్లి బట్టగాల్చి మీదేసే ప్రయత్నాలు జరిగినాయి, జరుగుతున్నాయి, జరగబోతాయి. ప్రగతి భవన్ అనేది ప్రజల పరిపాలన కోసం అక్కడ ముఖ్యమంత్రి నివాస యోగ్యంగా 4 బిల్డింగులు ఉంటాయి. పాతది ఉంటది, కొత్తగా కేసీఆర్ కట్టుకున్నది ఆ పక్కన 2 ఉంటాయి. ఉండదలుచుకుంటే అక్కడ సీఎం ఉండొచ్చు, డిప్యూటీ సీఎం ఉండొచ్చు, హోంమంత్రి ఉండొచ్చు ఆ బిల్డింగ్లలో. ప్రజలకు సంబంధించిన ఏంది డబ్బులన్నీ వృధా కాకూడదు, అదనపు ఖర్చులుగా దుబారా ఖర్చులు కావద్దు అని అంటాం కదా మన భాషలో. కాకుండా ఉండాలంటే అక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఉండొచ్చు, భట్టి విక్రమార్క ఉండొచ్చు, ఇంకెవరన్నా ఉంటే ఉండొచ్చు. ఆడ ముగ్గురు మంత్రులు అయితే నివాసం ఉండొచ్చు, ఈజీగా ఉండొచ్చు, ఆడ అవలీలగా ఉండొచ్చు. కానీ అలాంటి పరిస్థితి ఉన్నదా? లేదు. కేవలం ఇక్కడ కేసీఆర్ను బూచిగా చూపెట్టాలి, కేసీఆర్ను దొంగగా చూపెట్టాలి, కేసీఆర్ మీద లేనిపోని ఆరోపణలు చేయాలి, కేసీఆర్కు సంబంధించి మైండ్ గేమ్ ఆడాలి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరినీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళందరినీ కూడా మొత్తం దొంగలుగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. అసహనంతో లేడు, ప్రజలిచ్చిన తీర్పును శిరసా వహిస్తూ తన యొక్క స్వయంకృత అపరాధాన్ని ఒప్పుకుంటూ తెలంగాణ ప్రజల పట్ల విపక్ష పార్టీలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనబడే నేను కూర్చున్నాడు. గుర్తుపెట్టుకోరు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎవరు ప్రయత్నం చేస్తలేరు, ఇదంతా దొంగ ముచ్చట్లు, గుర్తుపెట్టుకోరు. ఇవాళ ఆయన భోగి వేడుకలలో పాల్గొని మీడియాతో మాట్లాడు. కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ కు టచ్లో ఉన్నారన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఏవైనా జరగచ్చని బండి సంజయ్ షాకింగ్ కామెంట్ చేశారు. కేసీఆర్ కు ప్రజాస్వామ్యంపై నమ్మకం, గౌరవం లేవని కూడా విమర్శించిన పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ కట ప్రజాస్వామ్యం మీద దాంతో పాటు నమ్మకం, గౌరవం లేదట.
ఎంత మాట, ఎంత మాట. కేసీఆర్కు టచ్లో ఉన్నారు, అది కాంగ్రెస్ పార్టీల వైఫల్యం అని చెప్పండి. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క వైఫల్యం. వాళ్ళు కేసీఆర్ టచ్లో పోతే కేసీఆర్ ఎందుకు చేస్తాడండి? కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చుకుంటారు, ఆయనకేం అవసరం చేయనీకి? ఒకటి. రెండోది, కేసీఆర్కు ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదే 10 సంవత్సరాల పాటు పరిపాలన కొనసాగించి అక్కడ పూర్తిగా సంపూర్ణ మెజార్టీ రాకపోయినా ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రానియకుండా కేసీఆర్ కూకున్నాడా? ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదంటే ఇదేనా అన్యాయం? నమ్మకం గౌరవం రెండూ లేవని విమర్శించిండు. ఇక చెప్పురు తెలంగాణ ప్రజలారా, నరం లేని నాలుకేనంటే సవాలచ్చ మాట్లాడుతుంది అంటే ఇగో ఇదే. Note this point. ఇక ఇగో ఇదొకటి, గులాబీ బాస్ కదలికపై నిఘా పెట్టాలి, కుట్రలకు కుతంత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా కల్వకుంట్ల ఫ్యామిలీ అని బండి సంజయ్ మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా కేసీఆర్ కదలికలపై నిఘా పెట్టాలని సూచించారు. ఈ సమయంలో కాంగ్రెస్ నేతలు రాజకీయాలు చేయడం మానేసి ప్రభుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలని అన్నారు. అంటే కేసీఆర్ అనే వ్యక్తి విపక్షంలో ఉన్న వ్యక్తి మీద నిఘా పెట్టాలి, కానీ అధికారంలో ఉన్న మంత్రులు ఏం చేస్తున్నారు, మరి ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, వాళ్ళ మీద నిఘాద్దు, తప్పు కదా. ఎందుకంటే బుల్డోజర్లతో ఇల్లులు కూలగొట్టచ్చు, ప్రజాపాలన అని చెప్పి అభయహస్తం అని చెప్పి దరఖాస్తుల పేరుతోని పూర్తి స్థాయిలో తీసుకున్నప్పుడు ఆ లైన్లో నిల్చుని కొందరు మరణించిన వాళ్ళ మీద నిఘా పెట్టద్దు, అది ఇయ్యద్దు. దాంతోపాటు ఇటు మరోవైపు మంత్రులకు సంబంధించిన అనుచరులు దాడులు చేసి ఓ సైనికుడి మరణానికి కారణమైన వ్యక్తుల మీద చేయొద్దు. దాంతోపాటు ఇంకోవైపున అక్కడ 10 లక్షల ఆస్తి నష్టం చేస్తే దాని మీద ఏమద్దు, నిఘాలద్దు, కానీ కేసీఆర్ మీద నిఘా పెట్టాలి అని చెప్తున్నారు. ఇక చూడ ఇంత పెద్ద అద్భుతమైన అపర మేధావి గారు బండి సంజయ్ గారు. తర్వాత ఏంది అట, వీళ్ళట కాంగ్రెస్ నేతలు రాజకీయాలు మానేసి ప్రభుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదని ఒక విపక్ష పార్టీకి సంబంధించిన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ బండి సంజయ్ గారు చెప్పారు. అంటే ఆలోచించుర్రి. ఇక నెక్స్ట్, వెంటనే సీఎం రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్ ను అప్రమత్తం చేసేయాలని హెచ్చరించారు. బీఆర్ఎస్ బీజేపీ ఎప్పటికీ ఒకటి కాలేవని అన్నారు. అవును, మీరిద్దరు ఎప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు, బీజేపీ కాంగ్రెస్ ఎప్పుడైనా ఒకటి అవుతుంది. తెలంగాణలో ఇది సాధ్యం. ఎట్లా అంటారా చెప్తా. బీఆర్ఎస్ బీజేపీ ఎప్పటికీ ఒకటి కాలేవు, ఇది వాస్తవం. బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు ఎప్పుడు కలవోయి, గుర్తుపెట్టుకొని. వీళ్ళు ఈ రెండు పార్టీలు ఎప్పుడు కలవాయి, కానీ బీజేపీ కాంగ్రెస్ కలుపుతుంది. ఎట్లా అంటారా చెప్తా. ఎట్లా అంటే కాంగ్రెస్ జాతీయ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ. Note this point. ప్రస్తుత సీఎం ఎవరు? రేవంత్ రెడ్డి. ఏ మూలాల నుంచి వచ్చిండు? ఆర్ఎస్ఎస్ భావజాలం. ఇక్కడ ఎవరున్నారు, ఏం కథ అనేది కూడా మీరు చూసిరు కదా, గదే పరిస్థితి అన్నట్టు తెలంగాణలో. ఇదొకటి క్లారిటీయా. ఇంకొక విషయం ఏంటంటే ఇగో అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి బీజేపీతో సంబంధం లేదని చెప్పారు. ఓ కొడుక, యాదాద్రి పునర్నిర్మాణ ముసుగులో భారీ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగిందని నిరూపించుర్రి. కళ్ళు లేని కబోదులు లేదు, చెవులు వినలేని చెవిటోళ్ళు లేరు. అందరం చదువుకున్న వాళ్ళమే, అందరికీ అందరి అవయవాలు కరెక్ట్గానే కనబడుతున్నాయి. తెలంగాణలో మీకు ఏంది అంటే సావ సావకపోతే నిజంగా నెత్తురు షీమ్ ఉంటే అన్ని విచారణ చేసి ప్రజాకోర్టులో పెట్టండి. కావాలని బట్టగాల్చి మీదేసి కేసీఆర్ మీద ఏదో జరుగుతున్నది ఏమో కథ అని ఇవన్నీ పుండకోరు ముచ్చట్లు చెప్తున్నారు తెలంగాణ ప్రజలారా. జర పైలమని చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే, కేసీఆర్ అనే వ్యక్తిని దోషిగా నిలబెట్టడానికి అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేసి కేసీఆర్ పైన ఏదో ఒకటి బురద జల్లే ప్రయత్నం జరుగుతున్నది నా తెలంగాణలో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, కేసీఆర్ ప్రభుత్వాన్ని ఏర్పరచాల్సిన అవసరం లేదు. ఇది తెలంగాణ ప్రజల నుంచి ప్రస్తుతం వస్తున్న డిమాండ్. 30 రోజులు కానే లేదు, 3 చెర్ల నీళ్లు తాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి అని ప్రజలు అంటున్నారు. రైతు బంధు లేక అవస్థ పడుతున్నాం, పింఛన్ రాక ఇబ్బంది పడుతున్నాం, అన్నిటికీ ముడిపడింది ఏది రేషన్ కార్డు అంటాను, మెగా డిఎస్సి అన్నాడు, జాడపత్తలేదు, 9వ తారీఖు రైతు రుణమాఫీ అన్నాడు, నమ్మి మోసపడితే హుస్సేన్ సాగర్ లో ముంచిండి, ఇంకా ఏం చేయాలి రంజిత్ అన్న అని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు తెలంగాణ సమాజం. ఇంత దారుణమైన వ్యవస్థను నేనైతే ఎప్పుడు చూడలే. ఎందుకు నేను ఈ మాట చెప్తానంటే, అన్నా చిన్నపిల్ల అన్నా 30 రోజులే అవుతుంది కదా అన్నా, ఇప్పుడే ఏమన్నా కన్నా మనం ఏంది అన్నదమ్ములు విడిపోతే కొత్త సంసారం పెట్టుకునే నిలబడడానికి చాలా సమయం పడుతుంది కదా అంటున్నారు. మరి ఉండే ఇల్లు, తినే తిండి, తిరిగే వెహికల్ ఎవరిస్తారు పైసలు? తెలంగాణ సమాజం ఇస్తలేరా? మరి ఇలాంటి అలవి కాని హామీలు ఇచ్చి ఎందుకు తెలంగాణ ప్రజల పట్ల మభ్యపెట్టి ఎందుకు గెలిచింది అని చెప్పాలి. ఆ రోజే చెప్పనుండే ఈ హామీలన్నిటికీ తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పనిచేసినప్పుడు ఈ తెలంగాణ అప్పుల పాలైందని అప్పుడు సోయలేదా? అప్పుడు ఉన్నది కదా, అన్నీ తెలుసు కదా. తెలిసినాక ఇప్పుడు బంగారు బిందెలు ఉంటే అని వచ్చినా కానీ ఇక్కడ ఏమున్నాయి, చిప్పలు ఉన్నాయి, మట్టి కుండలు ఉన్నాయని చెప్పి ఇది ఎంతవరకు కరెక్టు అనేది మీరు ఒకటి ఆలోచించండి. రెండవది, తెలంగాణ ప్రజలకు చాలా క్లారిటీగా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి అనేది 2018లో తెలుసు, 2023 ముందు కూడా తెలుసు. ఈ రోజు కొత్తగా చెప్పే నీతి సూత్రాలు ఏంది అంటే ఇన్ని రోజులు ఏమన్నా నిద్ర వేయలా, సోయలేదా? తెలుసు కదా, అప్పులు ఉన్నాయని తెలుసు, అధికారంలో కత్తి ఎట్లుంటది అని తెలుసు, అన్నీ తెలుసు. మరి తెలిసినాక ఎందుకు ఈ రోజు మైకులు పట్టుకొని మొరుగుతుర్రు? Number 1 point. Number 2, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ అవినీతే చేసిండు, చేస్తే విచారణ చేయండి, ప్రజాకోర్టులో నిలబెట్టండి. పదే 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 మీకు అనుకూల మీడియాలతో ఎందుకు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారండి? నిలబెట్టండి తెలంగాణ ప్రజల ముందు నిలబెట్టండి. మూడోది, బీఆర్ఎస్ పార్టీ మీద, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద, బీఆర్ఎస్ ఎంపీల మీద, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద బట్టగాల్సి మీదేసుడే. ఆడ ఆలు లేదు సూలు లేదు, అల్లుని పేరు సోమలింగం అన్నట్టు ఇష్టానుసారంగా వేసిల్లు. గా కొల్లాపూర్లా ఇలా వేండు సైనికుడి మరణానికి సంబంధించి ఇన్ని మాట్లాడినాయి కదా అప్పుడు. ఓ నా ఛానల్లో శాటిలైట్ ఛానళ్ళు, పెద్ద పెద్ద పత్రికలు అన్నీ ఏడవైనా లొట్టపీసి అన్నీ A to Z ఏడవైనా అవన్నీ మాట్లాడతలేవు ఎందుకో? నిన్న ప్రగతి భవన్ దగ్గర నాటి రోడ్డు మీద ఇద్దరు చిన్నారులు ఫోటో పట్టుకొని నా తండ్రికి చంపేసిల్లు అడగండి రేవంత్ రెడ్డి గారు అని కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రతి హృదయాలను చూసి కూడా మీ మనసులు చలించలేదంటే మీకు అధికారం పట్ల ఎంత ప్రేమ ఉన్నదో ఇప్పుడు అర్థమవుతుంది. ఈరోజు పూర్తి స్థాయిలో కేసీఆర్ అనే వ్యక్తిని ఏంది అంటే పూర్తిగా ఆయన మీద డ్యామేజ్ చేసి ఆయన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప కేసీఆర్ మీద ఏం చేయలేరు. చెప్తున్నా కదా, కేసీఆర్ మీద ఎంటగా కూడా నేను వాళ్ళని, శ్రీరామచంద్రుడికి హనుమంతుడు ఎట్లుంటాడో కేసీఆర్కు కేసీఆర్ పార్టీకి నేను అట్లనే ఉంటా. డైరెక్ట్ స్టేట్మెంట్ ఆన్ రికార్డ్ మీరు.